విద్యా వ్యవస్థ మీదే శ్రద్ధ చేయాలండి బాగా. ఇవాళ విద్యా వ్యవస్థ ఎంత భ్రష్టైపోయిందో చెప్పకల. భ్రష్టైపోయిన వ్యవస్థ కంటే అసలు గొప్ప వ్యవస్థ ఎలా ఉండేదో ఒక్క ఉదాహరణ చెబుతా. ఎవరికి అర్హత ఉందో వారికే విద్య నేర్పేవారు. అందరికీ విద్య అవసరం, మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ ఆ విద్యలు నేను అనేది మామూలు చదివే రాసే విద్య అందరికీ అవసరమే. మొత్తం రకరకాల ఫీజులు కట్టేసేసి ప్రభుత్వమే మొత్తం కాలేజీలు అన్నీ పెట్టేసేసి ఇవాళ ఇవ్వలేకపోయారండి. ఏ ప్రభుత్వాలు ఇవ్వట్లే, ఇవాళ ఇవ్వలేకపోతున్నాయి. కాలేజీలు పడుకున్నాయి, ఫీజు లేదు, విద్య లేదు. విద్య ఎప్పుడు అర్హత ఆసక్తి ఉన్నవాడికే చెప్పాలనడానికి ఉపనిషత్తుల నుంచి ఒక కథ చెబుతా. జబల అని ఒక స్త్రీ ఉంది. జబల ఆవిడ దాసి, పని మనిషి, ఏదో 10 ఏళ్లలో పనిచేస్తుంది. ఆ రోజుల్లో దాసీల పరిస్థితులు వేరుగా ఉండేవి. ఆవిడకు ఒక కొడుకున్నాడు, తండ్రి చనిపోయాడు. ఆ కొడుకు పేరు సత్యకాముడు అని పెట్టింది ఆవిడ. తన కొడుకు సత్యనిష్టతో బతకాలని సత్యకామహ అని పెట్టింది. ఈ కొడుకు 5 ఏళ్ళు 6 ఏళ్ళు 10 ఏళ్ళు వచ్చాయి. మరి అబ్బాయి, మనం విద్య నేర్చుకోవాలి.